హలో హాయ్ అండి, welcome to Bhargavi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి మా ఆవుల గురించి అండి. ఆవులను అయితే చెప్పలేను, ఎందుకంటే ఇవి మా ఇంట్లో ఒక సభ్యుల్లాగా మాతో కలిసిపోయాయన్నమాట. ఈ ఆవులు మేము తీసుకొని వచ్చి ఫోర్ మంత్స్ అవుతుందండి. మా దగ్గరకు వచ్చాక ఈ దూడ చాలా పెద్దగా అయింది. వీటి పేర్లు ఏంటంటే పెద్ద ఆమె పేరు లక్ష్మి అండి, చిన్న ఆమె పేరు గౌరీ. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో మా ఆవులు అయితే. ఇప్పుడు వీటి గురించి మేము మీకు చెప్పాలనుకుంటున్నానండి. ఈ ఆవు అయితే కాంక్రేజ్ ఆవు అండి. ఇది రాజస్థాన్ నుంచి వచ్చిందండి. ఇక్కడ అయితే కాదు, ఇవి నాటు ఆవులు కాదండి, ఇవి రాజస్థాన్ ఏరియాలో ఉంటాయన్నమాట. కాంక్రేజ్ జాతికి చెందిన ఆవు. ఇది పాలకి చాలా మంచి ఆవు అండి. ఇది మూడో మూడో ఈత అని చెప్పారు మాకైతే గాన. ఇప్పుడు మా దగ్గరకు వచ్చి కూడా ఫోర్ మంత్స్ అవుతుంది. చాలా బాగా పాలు ఇస్తుందండి ఈ ఆవు అయితే. ఈ ఇలాంటి ఆవులు గిర్రావులు కానీ కాంక్రేజ్ ఆవులు కానీ వీటి మిల్క్ కూడా ఏ టూ మిల్క్ ఉంటుందండి. ఈ పాలు ఆరోగ్యానికి చాలా మంచివన్నమాట, ఏ టూ మిల్క్ అనేటివి. మామూలుగా అయితే కాంక్రేజ్ ఆవులు ఫస్ట్లో మనం తెచ్చుకున్నప్పుడు కొంచెం కోపంగానే ఉంటాయండి. మేము అబ్జర్వ్ చేసిన విషయం అది. ఎందుకంటే తెలియని వాళ్ళతో ఫస్ట్ మనం తీసుకొని వచ్చినప్పుడు మనం ఏం తెలియము కదండి దానిలోకి. అప్పుడైతే ఇవి చాలా కోపంగా ఉంటాయండి మన మీద. మనం మామూలుగా దీనిలోని చాలా మంచిగా చేసుకున్నాలి, కానీ ఇవి ఒక మనం తెచ్చుకున్నాక మళ్ళీ ఒక నెలకే చాలా స్నేహపూర్వకంగా మారిపోతాయండి. అసలు ఎంత ప్రేమగా మారిపోతాయంటే అసలు దీనిలో ఉన్న విశ్వాసం ఇంకా దేనికి లేదేమో అని మనం అనుకున్నంతగా మారిపోతాయన్నమాట. నేను అబ్జర్వ్ చేసిన విషయం అది. అదే మేము తెచ్చుకున్నప్పుడైతే అసలు మేము దీన్ని టచ్ చేయాలంటే కూడా మాకు భయం అవుతుండే. ఇప్పుడు మాత్రం ఇప్పుడు నేను ఇది కొమ్ములు కానీ ఏడ కానీ అసలు తాడు తలుగు మొహము ఏడ పట్టుకున్నా కూడా ఏమనదండి. లేదంటే ఫస్ట్లో అసలు ఊక టచ్ కూడా చేయలేకుంటుంటే, ఇప్పుడైతే కానీ నేను దగ్గరికి పోయేలాకలా అది నాకు బాగా ఇంకా గీరమని చెప్తుంటుంది. నేను గడ్డి తీసుకొని బాగా పయ్యల్లా రుద్దుతుంటానన్నమాట. నాకు ఇష్టం అట్లా చేయడం కూడా దీనికి. అది కూడా నాతో బాగా అలవాటైపోయింది. నేను పోయిన వెంటనే ఇలా తల వంచి నేను రుద్దాలి అన్నట్టు పెడుతుందన్నమాట లక్ష్మి. దానికి భలే ఇష్టం అలా రుద్దించుకోవడము. ఎంత ప్రేమగా ఉన్నాయంటే ఇప్పుడు నేను లక్ష్మి అని పేరు పెట్టాను కదా, ఏడన్నా ఉండని బయటికి పోతుందండి ఇది తినడానికి. బయట మా చుట్టుపక్కల బాగా పచ్చిగడ్డి మొలుస్తుంది, మొత్తం ఇక్కడ ఓపెన్ ఏరియా మా ఇంటి సైడు, తినడానికి పోతుంది. టైం అయిందని నేను గాన కట్టె తీసుకొని పోయినానని లక్ష్మి అని ఒక్కసారి పిలిచినానంటే ఎక్కడున్నా నా వైపు చూస్తుంది, నా నా వాయిస్ విని అబ్జర్వ్ చేసుకొని బయటకు వస్తుందండి. నాకు కనిపించకున్నా కూడా నా దగ్గరికి అదే వస్తుంది. అసలు నాకు అసలు చాలా బాగా అనిపిస్తుంది. ఇంకో విషయం ఏంటంటే లక్ష్మీది, లక్ష్మి ఎక్కడన్నా ఉండని తినేసి ఒక్కసారన్నా గౌరీకి పాలిచ్చేసి వెళ్తుందండి. రోజు అంత ప్రేమ దానికి అస్సలు గౌరీ అంటే. మేము మామూలుగా పాల టైంకి పాలకు వదులుతాం కదా, అలా కాకుండా అది సపరేట్గా రోజుకు ఒక్కసారైనా తనకి పాలు ఇచ్చుకుంటుంది. దానికి చాలా ఇష్టము అట్లా ఇవ్వడం కూడా. దాని ప్రేమ అది. మనం కూడా అంతే కదండి, పిల్లల మీద ఎంత ప్రేమ చూపిస్తామో, నా బిడ్డకు ఆకలి అవుతుందేమో అని అది కూడా అంతే. అదే నాకు అలాగే అనిపించింది, ఎంత ప్రేమ ఉంది లక్ష్మికి గౌరి మీద అనిపిస్తుంది నాకు. తినుకుంటూ తినుకుంటూ కూడా ఎంత దూరం అన్నా వెళ్ళని ఒక్కసారన్నా దానికోసం వచ్చేసి పాలిచ్చేసి వెళ్తుందండి. అంత ప్రేమ గౌరీ గౌరీ అంటే లక్ష్మికి. దీంట్లకు పేర్లు వచ్చినప్పుడే పేర్లు పెట్టానండి. ఇప్పుడు ఫోర్ మంత్స్ అయింది. ఎక్కడన్నా ఉండని లక్ష్మి అంటే అది పలుకుతుంది, గౌరీ అంటే ఇది పలుకుతుంది. దాన్ని లక్ష్మి అని పిలిస్తే అది అమ్మ అని పలుకుతుంది. చూస్తున్నారు కదా, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.